ఏమైంది డాడీ, ఎందుకు అందరంత సీరియస్గా ఉన్నారు?
మీ నాన్నమ్మని అడుగు.
కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉందంటే డాక్టర్ దగ్గరికి పదంటారు. అక్కడ పోతే టెస్టులు రాస్తాడు.
ఉమ్.
వాటి కోసం డయాగ్నోటిక్ సెంటర్కి వెళ్ళాలి. వాడిచ్చిన రిపోర్ట్లు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ మందులు రాస్తాడు.
ఆ.
ఆ మందులు తీసుకోవడానికి ఫార్మసీకి వెళ్ళి ఇంటికి రావాలి. తిరిగి తిరిగి చస్తున్నా. ఇక నుంచి నేను కదలనంటే కదలను.
కరెక్ట్ నానమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, కదలొద్దు. కానీ ఇంట్లోనే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి నీకేం ప్రాబ్లం లేదుగా?
ఎలా?
యోధా ఒక్క కాల్ చేస్తే చాలు, క్లినిక్ ఆన్ కాల్ ద్వారా టూ అవర్స్లోనే ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్ని వీడియో కాల్ ద్వారా ఏర్పాటు చేసి అవసరమైన టెస్ట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. వెంటనే యోధా ఫ్రీ హోమ్ శాంపిల్ కలెక్షన్ ద్వారా ఇంటికొచ్చి ఫ్రీగా టెస్ట్కి అవసరమైన శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుంటారు. రిపోర్ట్స్ రెడీ అయ్యాక డాక్టర్తో మళ్ళీ ఆన్ కాల్ కన్సల్టేషన్ అరేంజ్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన రిక్వైర్డ్ మెడిసిన్స్ని యోధా ఫార్మసీ ద్వారా ఇంటికి ఫ్రీగా డెలివరీ చేసి మెడిసిన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇంట్లోనే అన్నీ దొరుకుతుంటే ఇంకెందుకు హాస్పిటల్కి? యోధా ఉందిగా, మనకెందుకు బాధ?
మనం చేయాల్సిందల్లా zero four zero three five three five three five three ఫైవ్కి కాల్ చేయండి లేదా వెబ్సైట్ని విజిట్ చేయండి.
కలలే కలలే కథలే మొదలే వివరములే తెలియాలే. కలలే కలలే కనులకి.
ఓ എന്റെ ഗുരുవాయూరప్ప, my God, నాకు చాలా సంతోషంగా ఉంది ఇన్ని ఇവിടేకి వന്നതില്. ఈ ఈ సినిమా ഒരു ഒരു మినిట్. ఓ హ్యాండ్సమ్ చేటా చేచి అందరూ బాగున్నారు కదా. ఈరోజు ఈ సినిమాలో ഒരു సుందరి కుట్టి ഒരു సుందరన్ కుట్టాన్ లవ్ స్టోరీ అని నేను ఫోర్ట్ కొచ్చి నుంచి ఇక్కడికి వచ్చాను. మీరందరూ చూడడానికి రెడీగా ఉన్నారా? కే ర్యాంప్ ఓ my God, producers చాలా మంచి ప్రొడ్యూసర్స్. హాస్య మూవీస్ బ్యానర్ పైన, అలాగే రుద్రాంశ్ సెల్యులాయిడ్ అనేటువంటి బ్యానర్ పైన ఇద్దరు ప్రొడ్యూసర్స్ కలిసి తీస్తున్నటువంటి సినిమా అంటే ఎండే గురువాయూరప్ప సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మా అమ్మమ్మ సాక్షిగా చెప్తున్నాను. రాజేష్ దండా గారు, అలాగే శివ బొమ్మక్ గారు ప్రొడ్యూసర్స్, జైన్స్ నాని గారు ఇక్కడే ఉన్నారు. ఎక్కడే? నమస్తే, బాగున్నారు? ఒక్కసారి హలో చెప్పండి. హలో, మంచి సుందర కుట్టెన్, హ్యాండ్సమ్ బాయ్. అలాగే సతీష్ రెడ్డి గారు, డిఓపి గారు వచ్చారా? డిఓపి గారు ఒకసారి హాయ్ చెప్పండి మీరు కూడా. బ్రహ్మ కడలి గారు ప్రొడక్షన్ డిజైనింగ్, చోటా కే ప్రసాద్ గారు మన ఎడిటింగ్, అలాగే చైతన్య భరద్వాజ్ గారు, చైతన్య భరద్వాజ్ గారు వచ్చారు. చైతన్య ఆ చైతన్య భరద్వాజ్ గారు సింప్లీ సూపర్ మ్యూజిక్, కేరళ కుట్టి మ్యూజిక్ సింప్లీ సూపర్. మరి ఇంత కాంబినేషన్లో మన కిరణ్ అబ్బవరం గారు, యుక్తి తరేజా గారు, అలాగే కామ్నా జెఠ్మలాని, విమలారామన్, ఒక హాయ్ చెప్పండి వాళ్ళకి, వెయిట్ చేస్తున్నారు. అలాగే young dynamic father Muralidhar Goud గారు ఒక హలో చెప్పండి మీరు కూడా. ఓ సంతోషమై చాలా హ్యాపీ. సో ఈ రోజు pre release event of K ర్యాంప్కి వచ్చినటువంటి the very very handsome కుర్రాళ్ళు, అలాగే వెరీ వెరీ బ్యూటిఫుల్ గర్ల్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి Shreyas Future City presents heavy rampage event of Kiran Abbavaram film, powered by K L M Fashion Mall, Keep Loving More, Prakruthi Avenues Private Limited, అలాగే Feelings India Instant Noodles, Shreyas Impact Foundation, Shreyas Corporate Club, Shreyas Utsav, associate sponsors Priya Gold, jewellery partner Vega Jewellers, Andhra Pradesh, Telangana, United States of America, health partners Mister Yodha Diagnostics, అలాగే Medfit, D N A decoder, fetal medicine, Hyderabad, Tirupati, Guntur, Visakhapatnam, Khammam, ఈ అన్ని ప్లేసెస్లో అవైలబుల్గా ఉంది. మ్యూజిక్ ఆన్ ఆదిత్య మ్యూజికా, నమస్కారం, వచ్చారు, ఓకే. అలాగే event organised by Shreyas Media, Bharat's number one movie events and promotions company. അപ്പോ ഇപ്പം എന്താ ചെയ്യുക നമ്മൾ? എന്തെങ്കിലും പറയൂ ഒന്ന് ప్లీజ్. హలో, నమస్కారం. ఓ నెక్స్ట్ మనము ఏ ఈవెంట్ అయినా స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ గ్లిమ్స్ కానీ టీజర్ కానీ వెయ్యాలి. ఏ రెడీ, ఓకే. గ్లిమ్స్, ఒక గ్లిమ్స్ చూద్దాము. టీ టీజరో గ్లిమ్సో, గ్లిమ్సో టీజరో ఏదో ఒకటి చూద్దాము.
చాట్లో ఎల్లవరക്കും నమస్కారం. ఈసారి ఒక్కొక్కడికి బుర్రపాడు బుడ్డలు జారుడే.
Si te quisiera perder, no sería la primera vez.
Me dejará sin poder comprender lo que pasaba en esa mente. Te veía tan sonriente, pero lastimosamente.
Kumar, life ఎలా ఉంది?